మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కేంద్రంలోని గురువారం ధర్మవరం గ్రామానికి చెందిన ఓ మహిళను వెల్దుర్తి గ్రామానికి చెందిన ఓ యువకుడు తన ద్విచక్ర వాహనంతో ఢీకొట్టగా గాయపడ్డ మహిళ చికిత్స పొందుతూ మృతి చెందిన సంఘటన మంగళవారం చోటు చేసుకుంది. ఈ సంఘటన ఉద్రిక్తతకు దారితీసింది. ధర్మవరం గ్రామానికి చెందిన బర్లా లక్ష్మి యాభై రెండు సంవత్సరాలు తన గ్రామం నుండి గురువారం పని నిమిత్తం వెల్దుర్తికి రాగా స్థానిక బాలాజీ హాస్పిటల్ వద్ద ఆటో దిగుతూ ఉండగా వెల్దుర్తి గ్రామానికి చెందిన సల్మాన్ ఖాన్ ద్విచక్ర వాహనంతో లక్ష్మిని ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ లక్ష్మిని చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ లక్ష్మి మృతి చెందారు. ఈ విషయమై మృతురాలు బంధువులు శనివారం నాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఎస్ఐ నౌతాగౌడ్ కనీసం ఢీకొట్టిన ద్విచక్ర వాహనాన్ని పోలీస్ స్టేషన్ కు తెప్పించకపోగా ఢీకొట్టిన యువకుడిని వారి కుటుంబ సభ్యులను పిలిపించి కూడా ఎలాంటి సమాచారం సేకరించలేదని ధర్మారం గ్రామస్తులు వెల్దుర్తి ఎస్ఐ తీరును తప్పుబట్టారు. నేరుగా మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రి నుండి పోలీస్ స్టేషన్ వద్దకు తరలించి ఆందోళనకు దిగారు. మొదటగా మృతదేహాన్ని వాహనం ఢీకొట్టిన యువకుని ఇంటి ముందుకు తీసుకువెళ్లి ఆందోళన చేద్దామన్న తరుణంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పోలీస్ స్టేషన్ ముందుకు తరలించారు. దీంతో పోలీస్ స్టేషన్ ముందు గ్రామస్తులు, మృతురాలి బంధువులు, యువకులు పెద్ద ఎత్తున వైఖరిని తప్పు పట్టుతూ పెద్ద ఎత్తున అతని వైఖరిని తప్పు పట్టుతూ ఎస్ఐ డౌన్ డౌన్ అంటూ పోలీసుల వైఖరి నశించాలి అంటూ నినాదాలు చేశారు. ఉధృత వాతావరణం నెలకొనడంతో తూప్రాన్ శివానందం, శివంపేట ఎస్ఐ మైపాల్ రెడ్డి, వెల్దుర్తి ఎస్ఐ నవతా గౌడ్ తమ సిబ్బందితో పోలీస్ స్టేషన్ ఆవరణంలోకి చేరుకుని గ్రామస్తులను సముదాయించారు. మృతురాలి కోడలు జ్యోతి, కూతురు అనురాధ, యశోదలు మాట్లాడుతూ వెల్దుర్తి ఎస్ఐ పనితీరు బాగాలేదని, వాహనం ఢీకొట్టిన వ్యక్తులకే వెల్దుర్తి ఎస్ఐ పోలీసులు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. తమకు న్యాయం జరిగే వరకు తాము పోలీస్ స్టేషన్ ఎదుటే మృతదేహంతో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. మృతురాలి కొడుకు శేఖర్ ప్రమాదంలో చనిపోగా పెద్ద కూతురు, భర్త కూడా మృతి చెందారు. దీంతో చిన్న భిన్నమైన కుటుంబంలో తమ ఇంటి పెద్ద దిక్కును కోల్పోయామని కుటుంబ సభ్యులు, బంధువులు రోదనలు పోలీస్ స్టేషన్ ఆవరణలోని పాల్గొని పలువురిని కంటతడి పెట్టించాయి.
ఇప్పుడు మా ఇద్దరు పరిస్థితి ఏంటి చేస్తారో వాళ్ళు మాకు న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా? ఈ వెల్దుర్తి మండలంలో ఏదైనా ఒకటి చేయాలి మాకు అంతే చేసిరంట. నేను హాస్పిటల్లో ఉన్న, గాంధీ హాస్పిటల్లో ఉన్న అత్తమ్మంట మా చిన్న అడవులు వచ్చేసి చేసిందంట. తెలియదు, నేను ఇప్పుడు వచ్చిన.
నుంచి తూప్రాన్ నుంచి బందోబస్తు పిలిపించాం. మేము అల్లరి చేస్తామని. మరి వారం రోజులే మరి మనిషిని ఎందుకు పిలిపించాలి, వెహికల్ ఎందుకు పిలిపించలేవు?
అవును మేడం, మేము ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం మేము మూడు గంట మూడు నాలుగు గంటలు రోడ్డు నుంచి వాళ్ళ కోసం తిరిగినాం సార్.
వారం రోజులు మేము మీ అల్లరి చేస్తామా? ఇంటికి పోకముందే మమ్మల్ని అలా కూర్చుంటే కదలేరు. మీ మీ పోలీసు వాళ్ళని పంపిస్తున్నాం మేము, మా మీకు పంపించిన వాడికి రాలేరు వాడికి.
మేడం ఒక్కరు రాలేరు. మేము పది నిమిషాలు
ఒక గంట సేపు ఇంటికాడ పోయి కూర్చుంటే వెహికల్ వేసుకొని వచ్చారు సార్, మమ్మల్ని తీసుకురాని.
భయమా వీడియో తీస్తారు సార్, మీరు ఇంతమంది ఎస్ఐలు వచ్చారు, వీడియో తీసుకురా సార్.
మేము
సార్ మీరు డ్రెస్ నుండి అంత భయమా మీకు?
ఉండు సాయిరామ్ ఉండు, ఒక్క నిమిషం
దొంగ వీడియో తీస్తుండ వచ్చి తీస్తే మాకేమన్నా భయమా? మేము లేదు, మీరేం చేయలేదు సార్.
ఉండు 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 మేడం, ఆగా నేను మాట్లాడతాను మేడం.
మీరు ఇంతమంది బందోబస్తులు వచ్చారు ఇవాళ.
పొద్దున
అయింది. గురువారం పొద్దున అయితే శుక్ర శనివారం నాడు మధ్యాహ్నం ఈడ కంప్లైంట్ ఇచ్చినాము. అప్పటి నుంచి ఇక మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. గాంధీలో అంటే గాంధీలో ఉన్నది నాలుగు రోజులు ఐదు రోజులు ఉన్నది, చనిపోయింది. ఇప్పుడు వేసుకొని వచ్చిర్రు. ఇక ఏం న్యాయం చేస్తారో చేయండి ఇక మీరే. మాకు ఎవ్వరు లేరు. ఇద్దరు మా కైలన్నము, ముగ్గురు మా తమ్ముడు, మా నాన్న, మా అమ్మ. ఇప్పుడు ముగ్గురు చనిపోయారు. మాకు ఎవరు లేరు. ఇక ఏమంటలేరు పోలీసు వాళ్ళు, ఏమంటలేరు. వాళ్ళ ఇంటికి పోయి ధర్నా చేస్తే వద్దన్నారు, ఇడికి తోలుకొచ్చిర్రు. పోలీస్ స్టేషన్ దగ్గరికి తోలుకొచ్చి ఉంచిర్రు ఈడ. ఇప్పుడు కూడా ఏం న్యాయం చెప్తలేరు, ఏం మాట్లాడతలేరు.
ఇంటికాడ పోతే
ఇంటికి పోకముందుకే వాళ్ళు ఆల్రెడీ
ఒకటి మళ్ళీ చెప్పు.
ఇంటి ముందు ఇంటి మీదకి మేము పోకముందుకే వాళ్ళు ఆల్రెడీ మేము పోయినామన్నట్టుగా వాళ్ళు వీడియో తీసుకురు. మేము మేము ఏదో చేసామన్నట్టుగా వాళ్ళు పోలీసులు పంపించారు. మేము మార్నింగ్ పది గంటలకు వచ్చినాము.
దాడి చేసి
వచ్చిన తర్వాత రో రోజంతా తిరిగితే మూడు గంటల నుంచి నాలుగు గంటల దాకా ఎవ్వరు రాలేరు. ఒక్క పది నిమిషాలు పోయి వాళ్ళ ఇంటికాడ కూర్చుంటే పోలీస్ బండి వచ్చింది. అప్పటికప్పుడే వాళ్ళ భర్త ఫోన్ చేసిండు. ఇంత నిర్లక్ష్యం, ఇంత ఎందుకు ఇది పోలీస్ వ్యవస్థ ఎందుకు?
అదే మేము పది నిమిషాలు మేము ఒక పది నిమిషాలు కూర్చుంటేనేమో మూడు సార్లు ఫోన్ చేసిండు.
పది నిమిషాలు కూర్చుంటే పోలీస్ వెహికల్ వచ్చింది.
గురువారం నాడు యాక్సిడెంట్ అయితే పిటిషన్ పెడితే ఈ వరకు ఒక బండి లేదు, మనిషి లేదు.
గురువారం నాడు పిటిషన్ ఇచ్చిపోతే, శనివారం నాడు పిటిషన్ ఇచ్చిపోతే ఇప్పటికి ఏది లేదు.
అంటే అంత మేము అంత అదా
పిటిషన్ ఇస్తే ఫోన్ నెంబర్ ఉంటే కదా, ఫోన్ చేసైనా కనీసం
కనీసం చర్య
అట్లా న్యాయం
ఎట్లుంది ఏం లెక్క అని కనుక్కుంటారా
తీసుకోవచ్చు కదండి.
చేస్తా అనుకున్నా, అన్యాయం చేస్తా అనుకున్నా మరి
లేదా?
మేమైతే పోలీస్ వ్యవస్థ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము
పోలీసులు.
ఉన్నారు ఇక ఇద్దరు, వాళ్ళిద్దరిని ఇట్లా అన్యాయంగా
ఖచ్చితంగా కోరుకుంటున్నాం. మాకు మాకు మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలి.
ఎస్పీ లెవెల్ ఇట్లా పోతాం, ఇట్లా ఈ చర్య తీసుకోకపోతే ఎస్పీ లెవెల్ ఇట్లా పోతాం, ఎస్పీ లెవెల్ ఇట్లా పోతాం.
మేము ఎస్పీ లెవెల్ దాకా పోతాం, ఏం దాకైనా మేము పోతాం.
న్యాయం
ఎందుకు ఇప్పుడు ఒక సామాన్య
ఒక ఒక నిమిషం తమ్ముడు, ఒక ఒక నిమిషం.
కృష్ణ మా ధర్మారం అయితే పోయిన గురువారం నాడు యాక్సిడెంట్ అయింది. మన ఎవరు ఆమె రజా అనే వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ చేసిండు. ఆమె వారం రోజుల నుంచి మన పోలీస్ వ్యవస్థ వ్యవస్థ వెళ్తున్నది. అసలు ఎవ్వరు ఇంత రెస్పాండ్ కాలేదు. శనివారం రోజు మా గ్రామ సర్పంచ్ పిటిషన్ ఇచ్చిపోయిండు. ఇచ్చిపోయినాక కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేసిన బండి ఆ వ్యక్తిని హ్యాండ్ ఓవర్ ఇప్పటికి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోలేరు. ఇంత నిర్లక్ష్యమైంది పోలీసులు. పోలీసులకు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అన్యాయం జరుగుతుంది మాకు ఖచ్చితంగా. దీని మీద మీరు మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ ఆల్రెడీ వ్యక్తి ప్రాణం పోయింది. మా ధర్మారం సార్, అందరి అందరి
అందరు ధర్మారమే సార్, అందరు ధర్మారం ఉండాలి.
లోపలికి. లోపలికి
ఇద్దరు ఇద్దరు కానిస్టేబుల్ సార్ మళ్ళీ వెహికల్ వేసుకొని వచ్చి ఆ, వచ్చి వాళ్ళు ఆడికి వచ్చి వచ్చి మళ్ళీ మీరు ఈడ ఏం చేస్తున్నారు, వీళ్ళ ఇంటి మీద దౌర్జన్యం ఎందుకు ఎందుకు పోయారు అని వీడియో
వీడియో తీస్తున్నారు.
రావాలి కానీ ఇంటి మీద
వీడియో తీస్తున్నారు.
వాళ్ళు వీడియో తీస్తారు ఇంకా మామూలు
మమ్మల్ని ఇది చేయలే కానీ వాళ్ళు వీడియో తీస్తున్నారు.
ఆ?
ఆ, మంచి చచ్చిపోయింది.
మేము అప్పటిదాకా కాంది. మీరు పది నిమిషాల మీ మాట పోయినాక ఇమీడియట్ గా ఎట్లా
ఆ, ఎట్లా వచ్చింది మీకు ఫోను?
ఇంత నిర్లక్ష్యం ఎందుకు మేడం మాకు? ఇంత అన్యాయం.
సోంపేట నుంచి ఎట్లా వచ్చింది బాబు?
ఇప్పుడు
ఇప్పుడు ఇట్లా ఇంటి మీదకి పోదాము, అదే శవం వస్తుందా? ఆయన గాయన ఆయన గాయన వాతాం,
గాయనే లేదంటే
ఆ ఇంట్లో పెడదాం, ఆ ఇంట్లో పెట్టాలి. ఆ గాయనలో సరే, ఇంట్లో సరే.
అక్కడనే వాతేస్తాం మేము.
ఏ శవం ఇంట్లో పెట్టాలి, శవం ఇంట్లోనే వాతాలి.
అదే నేను గైన్లోనే వాస్తామన్నా.
గాయనలో లేకపోతే ఇంట్లో అంతే.
మీరు కంప్లైంట్ ఇచ్చారు, పిలిపించే పని నడుస్తుంది.
ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు అయింది? ఏం లేదు సార్. సార్, సార్, ఎన్ని రోజులు అయింది? వెహికల్ ఏది? వెహికల్ క్యాండిడేట్ ఏది? వెహికల్ క్యాండిడేట్. పోలీసులే, అలా పిలిపించడానికే పని పెడదాం. పోలీసులు
ఇప్పుడు చిన్న చిన్న ఇన్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఇప్పుడు మాది ఒకటే సర్కిల్. ఇప్పుడు అమ్మాయి ఈ మేడం ఉన్నది, మేడం చిన్న చిన్న ఏమో ఇష్యూస్ అయినప్పుడు జర మేము ఉండేది ఏంటంటే అది ఒక ఇది ఒక ధీమా గురించి వచ్చింది తప్పించి మీ మీద నమ్మకం లేక కాదు, మేడం మీద మమ్మల్ని మీతో భయపడి కాదు. మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మీరు మేడం నమ్మారు కాబట్టి మిమ్మల్ని పంపి పంపించారు. మాలో ఇంత దూరం వచ్చినందుకు మేడం ఏంటంటే టీ అయిపోయిందని
పంపించి మమ్మల్ని ఏమైనా మోసం చేసినా మేము అనుకుంటున్నాం.
మీరు కేసు పెట్టిర్రు,
కేసు అయింది,
సార్ మాకు కూడా తెలుసు, కేసు మా మీద కూడా అయింది. ఒక్కసారి పిటిషన్ వచ్చిందంటే రెండు నిమిషాలలో ఫోన్ చేశారని బాబు నిన్న పిటిషన్ వచ్చిందిరా అని అడుగుతారు, మీరు అలా చేసిరా అని అడుగుతున్నాం. మీకు మీకు మళ్ళీ వచ్చి వాళ్ళు కలిసిరా అని అడుగుతున్నాం.
రజియా ఆ రోజు అక్కడనే ఉంది అన్నారు కదా, నేనైతే లేను కదా.
లేదు మేడం, ఇప్పుడు ఉన్న వాళ్ళు సిబ్బంది అయితే ఉంటారు కదా, మీరు లేకున్నా.
మీరు వచ్చిన పిటిషన్ ఇచ్చిన రోజు నేనైతే
మేము కూడా లేదు మేడం, ఆ రోజు రాలేదు. మా సర్పంచ్ వాళ్ళు ఇంకా నలుగురు గ్రామ పెద్దలు వచ్చారు.
ఇప్పుడు చనిపోయిందని చెప్పి తెలిసింది ఇదే రోజు. మీరు మాకు కొంచెం టైం ఇస్తే మేము చేసే పనులు చేయకపోతే అప్పుడు మీరు మమ్మల్ని ఏం చేయట్లేదు అంటే మేము
లే- లేదు మేడం,
ఇన్ని రోజులు ఏం చేసింది మేడం? ఇంకా టైం ఇంకెన్ని రోజులు టైము? అదొకటి. అదే మరి ఇంకెన్ని రోజులు? వారం రోజులు నుంచి ఏం చేసింది మేడం? వారం రోజుల నుంచి ఏం చేసింది మేడం?
మా మీద ఇంత చేస్తున్నారు, వాళ్ళ మీద ఏం చేయలేదు, మాకు ఉండదా?
సార్ మీరు తలుచుకుంటే వన్ అవర్ తెప్పిస్తారు, మీరు తలుచుకుంటే వన్ అవర్ తెప్పిస్తారు.
మీరు
మీరు ఆ, మీరు తలుచుకుంటే మీరు అనుకుంటే వన్ అవర్ అనుకుంటే వస్తుంది. One hour one hour one hour ఇలా పడుతుంది మీరు అంతే అది. ఆ, ఆ.
వెల్దుర్తి మండలం ఎక్కడ యాక్సిడెంట్?
ఇంటికాడికి పోతే ఇమీడియట్ గా ఇమీడియట్ గా నీకు ఏంది మన వెహికల్ వచ్చేసింది, పోలీస్ వెహికల్ వచ్చేసింది. ఆ? ఆ, వీళ్ళంతా పోలీసులతో ఖచ్చితంగా నడుస్తుంది.
పోలీసులు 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 Veldurthi police, Veldurthi S I, Veldurthi S I, Veldurthi police station, Veldurthi police station.
వాళ్ళ ఇంటికి పోతే ఇమీడియట్ గా మీరు వెహికల్ ఎట్లా పంపిస్తారు?
మా వ్యక్తి చనిపోయింది కాబట్టి మాట్లాడుతున్నాం.
యాక్సిడెంట్ అయిన బండి అది ఇదివరకు హ్యాండ్ ఓవర్ కాలేదు సార్ మాకు. మీ హ్యాండ్ ఓవర్.